Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం టొమాటో పులావ్ చేసుకుందామండి. దానికోసం అయితే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. నార్మల్గా మనం తినే సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చండి. అలా ఒక 6 టొమాటోస్ తీసుకున్నానండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా ఈ రైస్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఓకేనండి, 2 టైమ్స్ కడుక్కున్నాక ఇలా నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఓకేనండి, ఇప్పుడు మనం టొమాటోస్ కట్ చేసుకుందామండి. ఓకేనండి, ఈ టొమాటోల్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి ప్యూరీలాగా. ఇప్పుడు ఈ టొమాటోని ప్యూరీలాగా చేసుకోవాలండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. అలాగే ఒక 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకుందామండి. ఓకేనండి, ఓల్ గరం మసాలా వేసుకుందామండి. 2 యాలకులు, ఒక అనాస పువ్వు, అలాగే దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలండి. ఓకేనండి, హోల్ గరం మసాలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొద్దిగా కట్ చేసుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందామండి. నిలువుగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ అండి, అలాగే ఒక బిర్యానీ ఆకండి. ఓకేనండి, ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఓకేనండి, ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనండి, కొద్దిగా జీడిపప్పులండి. మనం మసాలా దినుసులు వేసేటప్పుడే వేసామనుకోండి జీడిపప్పు త్వరగా కలర్ వచ్చేస్తుంది కదండి. సో అందుకని ఇప్పుడు వేసాను. ఇది కూడా ఒక నిమిషం పాటు వేగాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ జీడిపప్పు కూడా ఒక నిమిషం పాటు వేగింది అనుకోండి, మనకి పచ్చివాసన అనేది కూడా రాదు కదా. ఓకేనండి, ఇది వేగింది కదా. ఇప్పుడు మనం ఇందాక చూపించాం కదండి, 2 టమాటాలని ముక్కలుగా వేసుకుందామండి. ఓకేనండి, టమాటా ముక్కలు మగ్గాయి కదండి కొద్దిగా. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందామండి. అంటే మనకి టమాటా పులావ్లో మధ్య మధ్యలో టమాటా పీస్ తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుంది కదండి. సో ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ ప్యూరీని వేసుకుందామండి.
ఓకేనండి, ఈ ప్యూరీ అంతా కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అవ్వాలండి. మనకి పచ్చివాసన పోయే వరకు కూడా ఉడకాలండి ఇవి. సో 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి దీన్ని. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. సో దగ్గరికి అయింది కదండి. ఇందులో కారం వేసుకుందామండి. 1 స్పూన్ కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ అండి. సో ఇదంతా కూడా ఒకసారి కలుపుతామండి. ఇదంతా కూడా ఒక 2 నిమిషాల పాటు వేగాలండి. ఓకేనండి, ఇది కూడా ఫ్రై అయింది కదా, చక్కగా ఆయిల్ కూడా పైకి తేరుకుంది కదండి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. ముందుగా నానబెట్టుకున్నాం కదండి, కడిగి ఈ రైస్ వేసుకుందామండి. సో మనం ఈ గ్లాస్తో ఒక 1 గ్లాస్ తీసుకున్నాం కదండి రైస్, 1.5 నీళ్ళు పోసుకుందామండి. ఆల్రెడీ మనం రైస్ నానబెట్టాం కాబట్టి 1.5 అయితే సరిపోద్దండి. పెట్టుకున్నదే కాబట్టి ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోద్దండి. కొంచెం వెల్తిగా పోసుకుంటే ఓకేనండి. ఇదంతా కూడా కలుపుకుందామండి. ఓకేనండి, ఒకసారి దీన్ని అంతా కూడా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. 15 నిమిషాలు అయితే సరిపోద్దండి, మనకి రైస్ కుక్ అయిపోద్ది. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఓకేనండి, రైస్ అయిపోవచ్చింది కదా. ఇప్పుడు పైన కొత్తిమీర వేసుకుందామండి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, అంటే మంట తగ్గించుకొని ఉంచుకుంటే మనకి రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఓకేనండి, ఒక 2 నిమిషాలు మనం సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకి రైస్ రెడీ అయిపోయినట్టేనండి. పులావ్, టమాటా పులావ్ రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనండి, 2 మినిట్స్ అయింది కదా, తీసి చూద్దామండి.
అంతేనండి, టమాటో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఇప్పుడు దీన్ని ఓకేనండి, టమాటో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. ఓకేనండి, టమాటో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అంటే తక్కువ టైంలో కూడా అయిపోద్దండి. చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్కి అప్పటికప్పుడు చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసి వచ్చండి. ఓకేనండి, టమాటో పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చక్కగా ఆఫీసులకి, పిల్లలకి, స్కూల్కి లంచ్ బాక్స్కి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కనుక చేశారనుకోండి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా ఖాళీ చేసుకొని తీసుకొచ్చేస్తారు. ఓకేనండి, నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.